ktr ఫోటో ఉన్నదా? టీ స్టాల్ మూసేయి, చిరు వ్యాపారిపై అధికార జులుం. ఇగో ఇక్కడ పెట్టుకున్నాడా, ఇగో ఇక్కడ టీ స్టాల్లో ktr ఫోటో పెట్టుకున్నాడు. కథ ఇక మూసేయమని చెప్పిండ్లట. sirisilla లో సర్కార్ కక్ష సాధింపు చర్యలు, ట్రేడ్ లైసెన్స్ లేదని బల్దియా అధికారుల సాకు, కలెక్టరే మూసేయించారని బీఆర్ఎస్ విమర్శలు. ఇప్పటికే ప్రతిపక్ష నేతలకు అరెస్టు వేధింపులు, ప్రతిదీ గుర్తుపెట్టుకుంటాం, దేన్ని మర్వం, ఖచ్చితంగా జవాబు ఇచ్చి తీరుతాం. ఇగో ఇది ఏందాట ఇప్పుడు ఇది ఇంత చిన్న కొట్టు పెట్టుకున్నందుకు ట్రేడ్ లైసెన్స్ లేదని ఈ టీ స్టాల్ తీసేయమని చెప్పిందట. మరి ఇట్లా తీసేయమంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్కనికి కూడా బతుకుదేరు వెళ్ళదు. ఉదాహరణకి ఇప్పుడు హైదరాబాద్లో ఏ రోడ్డు పాయింట్ చూసినా ఒక చిన్న బండి తెచ్చుకుంటారు. ఇప్పుడు ఆ ఇడ్లీలు, వడలు, దోశలు వేస్తారు ఇప్పుడు ఈ టైం నుంచి రాత్రి మళ్ళీ 12 గంటల వరకు. మరి అటువంటి వాళ్ళందరినీ తీసేయమని చెప్తే శ్మశానం లాగా కనబడుతుంది తెలంగాణ. ఒక్కనికి పని దొరకది, ఒక్కనికి ఉపాధి దొరకదు, ఉపాధి దొరకదు. ఇటువంటి చిరు వ్యాపారులకే ఉపాధి ఉండదు. ఒట్టి చిన్న డబ్బాలు పెట్టుకుంటారు, పాన్ షాపులు అని ఒకరు, చిన్న టీ షాపులు అని ఒకరు, లేకపోతే టిఫిన్ సెంటర్లు అని ఒకరు, ఇట్లా చిన్నగా పెట్టుకుంటారు. ప్రతి దానికి ట్రేడ్ లైసెన్స్ కావాలంటే ట్రేడ్ లైసెన్సు ఇయ్యి నువ్వే ఇంత అవుతుందని ఇప్పుడు వచ్చి తీసేసే బదులు అరే బాబు ట్రేడ్ లైసెన్స్ తీసేసుకో, లేకపోతే తీసేస్తారు ఏదో ఒక రోజు అని చెప్తే అయిపోతుంది కదా. ఇక దీన్ని సాగ్గా చూపి ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి టీ స్టాల్ను లేపేస్తారా మీరు? ఈ టీ స్టాల్ను లేపేస్తారా? ఏదో పొట్టకూటి కోసం చిన్న షాప్ పెట్టుకొని బతుకుతాండు, కుటుంబాన్ని వెళ్ళదీసుకుంటాండు. గైన మీద మీ రాజకీయ కక్ష సాధింపులా? ఏమన్నా ఉంటే మీరు మీరు చూసుకోవాలి. పెద్ద పెద్దోళ్ళు కేటీఆర్తో చూసుకో, కేసీఆర్తో చూసుకో, హరీష్ రావుతో చూసుకో, కవితతో చూసుకో. గీ టీ స్టాల్ మీదనే మీ ప్రతాపం, ఈ అడ్డమైన ప్రతాపం. చెప్పుల షాపుల మీద, పాలు అమ్ముకునే కేంద్రాల మీద, గిట్ల టీ అమ్ముకునే కేంద్రాల మీద, గివిల మీద తప్పించి ఇక మీ పనితనం ఎక్కడ కనబడతలేదా?